అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురువే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాను అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం కంచి పరమాచార్య స్వామి వారు చూపిన అద్భుతమైనటువంటి లీలలో ఒక లీల గురించి అయితే మనం ఈ రోజున విందాము. ఎంతో మంది ఎన్నో రకాలుగా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఈనాటికి కూడా స్వామివారిని తలుచుకుంటే చాలు వాళ్ళకి ఎటువంటి కష్టం ఉన్నా వెంటనే తొలగిపోయి ఆనందంగా ఈనాటికి కూడా ఉన్నారు. అయితే స్వామివారు ఎన్నో రకాలుగా కుటుంబాలను ఆదుకున్నారు కదా. అలాంటి కుటుంబంలోని ఒక లీల గురించి అయితే మనము ఈ రోజున విందాము. అదేంటంటే జోష్యం నిజమైంది అనే లీల గురించి అయితే మనము విందాము. కుమారుడు చాలా చురుకైన వాడు, ఈడుకు మించిన తెలివితేటలు కనబరుస్తున్నాడు. స్కూల్లో ఉపాధ్యాయులు కూడా కుశరాగ్ర బుద్ధి అంటున్నారు. బాలుడి జాతకం ఎవరికైనా చూపిద్దామన్న కోరిక కలిగింది తండ్రికి. తన మిత్రుడొక న్యాయవాది, ఆయనకు జోష్యం తెలుసు. ఒకరోజు ఆయనను తన ఇంటికి పిలిచాడు. కుమారుడి జాతకం ఆయన చేతికిచ్చాడు. పిల్లవాడి జాతకం పరిశీలించాడో లేదో బాలుని తల్లి వైపు చూసి ఒక చెంబుతో నీళ్లు పట్టుకురా అమ్మా అన్నాడు ఆ న్యాయవాది మిత్రుడు. నీళ్ళెందుకు తెమ్మంటున్నాడా అని యోచించాడు పిల్లవాని తండ్రి. తల్లి నీళ్లు తెచ్చింది. చెంబు అందుకుని ఆ చెంబు నీళ్లు బాలుని పాదాలపై పోశాడు జాతకం చూసిన న్యాయవాది. అంతటితో ఊరుకోక ఆ బాలుని పాదాలకు సాగిలపడ్డాడు. బాలుని తండ్రి నిర్ఘాంతపోయాడు. మిత్రుని ప్రవర్తన ఆయనకు అర్థం కాలేదు. తికమక పడుతూ, ఇదేమిటి మీ చర్యలు మాకు బోధపడ్డం లేదు అన్నాడు. విను మిత్రమా విను, ఒకానొకప్పుడు అశేష ప్రపంచం నాలాగే ఈ చిన్నవాని పాదాలకు ప్రణమిల్లుతుంది. అప్పటికే నేను బ్రతికి ఉండను కదా అన్నాడు జాతకం చూసిన న్యాయవాది. పిల్లవాని తండ్రి శ్రీ సుబ్రహ్మణ్య శాస్త్రి తమిళనాడులో స్కూళ్ళ సూపర్వైజర్. స్వగ్రామం విల్లుపురం, ఓఎస్ కర్ణాటక శాఖ బ్రాహ్మణులు. పూర్వీకులెన్నడో కన్నడ దేశం నుంచి తమిళ దేశానికి వచ్చి అక్కడే స్థిరపడ్డాడు. శ్రీ సుబ్రహ్మణ్య శాస్త్రి ముగ్గురు కుమారులో ఈ పిల్లవాడు రెండోవాడు. తల్లిదండ్రులు పెట్టిన పేరు స్వామినాథ. తండ్రికి గారాల పట్టి. ఈ మహాపురుషుడే మన కథానాయకుడు. తర్వాత మనము ఇంకొక లీల గురించి అయితే విందాము. నడిచే దేవుడు కంచి పరమాచార్య స్వామి వారు చేసిన అద్భుతమైన లీలలో ఇంకో లీల గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. శివాయ గురువే నమః. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురు ప్రణమామి ముదాన్వహం. శివాయ గురువే నమః. ఆ భగవాన్ అనుగ్రహం మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.